లహరితో వాళ్ళ నాన్న ఇలా చెప్తూ ఉంటాడు, నువ్వు మీ అమ్మలాగా మంచి పేరు తెచ్చుకోవాలి. ఇప్పుడు మేము చెప్పే మాటలు నీకు నచ్చకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో మేము ఇలా ఉంటున్నాము అన్న సంగతి నీకు తెలిసొస్తుంది. అప్పుడు కానీ నీకు అర్థం కాదు, ఇప్పుడే నువ్వు మార్చుకోవాలమ్మా అని అంటూ చెప్తాడు వాళ్ళ నాన్న. లహరి చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత దర్శన్ దర్శన్ హనీమూన్ దగ్గర సమీరా తను ఇద్దరు ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అనుకుంటాడు. మొత్తం పువ్వుల బుట్టలన్నీ తీసుకొస్తాడు, ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చేసి అక్కడ పెట్టేస్తాడు. అన్ని రకాల ఫ్లవర్స్ తెస్తాడు డెకరేట్ చేయడానికి. తెచ్చి బెడ్ మీద పెట్టి ఇంకా సమీరా తీసుకో తీసుకో అని అంటూ ఉంటే సమీరా కూడా తీసుకొని బెడ్ మీద పెడుతూ ఉంటుంది. శరణ్య అదంతా చూస్తూ సీరియస్గా చూస్తూ నిలబడుతుంది. ఇంకా అప్పుడే దర్శన్ ఆ పువ్వుల వాసన చూసి ఇలా అంటూ ఉంటాడు, వావ్ సమీరా ఎంత బాగున్నాయో తెలుసా, అసలు ఈ పువ్వుల స్మెల్ చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది, అంత బాగున్నాయి అని అంటూ మాట్లాడతాడు. ఆ తర్వాత అక్కడే ఉంటుంది కదా శరణ్య బాధపడుతూ చూస్తుంది. ఇక ఇల్లంతా డెకరేట్ చేసేస్తాడు. రూమ్ అంతా బెడ్ అంతా ఫుల్గా డెకరేట్ చేసి ఇద్దరు తెల్ల బట్టలు కట్టుకుంటారు శోభనం చేసుకోవటానికి. దర్శన్ సమీరా ఇద్దరు కూడా రెడీ అయిపోతారు. అప్పుడు శరణ్య అసలు ఏం చేస్తున్నారండి మీరు, ఇలా చేయటం కరెక్ట్ కాదు కదా అని అంటే, ఇలా చెయ్యాలా వద్దా నువ్వు చెప్తున్నావా, అయినా నువ్వు నాకు సర్టిఫికేట్ ఇచ్చావు కదా, అసలు పూజకి పనికిరాని పువ్వు అని చెప్పి నాకు అసలు దేనికి పనికిరాని వాణి అని చెప్పి నువ్వు సర్టిఫికేట్ ఇచ్చావు కదా, దాని గురించి నేను చెప్తాను. అయితే రేపు నేను చెప్పటం కాదు, రేపు ఉదయాన్నే సమీరా చెప్తుంది అసలు నేను పూజకి పనికొస్తానా లేదా అనేసి. సమీరాకి పొద్దున తెలుస్తుంది, పొద్దున వరకు సమీరా నీకు చెప్తుందిలే అని అంటూ ఉంటే సమీరా కూడా రెడీ అయి నిలబడి ఉంటుంది కదా. ఇక అప్పుడే సమీర్ శరణ్య ఇలా అంటుంది, అసలు ఏం మాట్లాడుతున్నారండి మీరు, నేను అలా ఎందుకంటాను అంటే నువ్వు ఇచ్చిన సర్టిఫికేటే దానికోసమే ఇప్పుడు నేను చెప్తున్నాను, అయినా మా మధ్యలో నువ్వు ఇంకా నువ్వెందుకు వెళ్ళిపో అని అంటే, లేదండి నేను ఎక్కడికి వెళ్ళను, మిమ్మల్ని చేసుకున్న మీ భార్యని నన్ను పంపించేసి మీరు దాంతో ఉంటాను అంటే నేను ఎలా ఒప్పుకుంటాను, అస్సలు ఒప్పుకోను అని అంటూ చెప్తే, ఒప్పుకోక ఏం చేస్తావు, ఇంత దాకా వచ్చి చాలా తప్పు చేస్తావు, పో ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా లేదా అని అంటూ దర్శన్ అంటాడు. అలా అనేసరికి శరణ్య చూస్తూ, నేను మీరు ఇలాగే చేశారంటే చూడండి నేను ఊరుకోను, అయినా నేను కట్టుకున్న భార్యని నే నా దగ్గర నన్ను పంపించేసి దానితో ఉంటాను అంటే నేను ఎలా ఊరుకుంటాను అనుకుంటున్నారు అని అంటూ శరణ్య అంటుంది. అప్పుడు దర్శన్, ఏం చేస్తావు నువ్వు, ఏమీ చేయలేవు, కనీసం మా అమ్మకు కూడా చెప్పేటంత ధైర్యం నీకు లేదు, మా అమ్మకి కూడా చెప్తావా, అస్సలు చెప్పలేవు నువ్వు అంటే అప్పుడు శరణ్య ధైర్యం తెచ్చుకొని చెప్తాను, ఎందుకు చెప్పను, అత్తయ్య గారితో ఈ విషయం నేను చెప్తాను అని అంటూ శరణ్య అంటుంది. అలా అనేసరికి దర్శన్ సడన్గా షాక్ అవుతాడు.
ఏ చెప్తావా అని అంటే అవును చెప్తాను, ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను అని ఫోన్ చేస్తూ ఉండగా దర్శన్ ఏయ్ చెయ్యొద్దు అని ఫోన్ లాక్కుంటాడు. సమీర టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద ఫోన్ చేస్తూ ఉంటుంది. దర్శన్ కంగారు పడుతూ సమీర కూడా కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే శరణ్య ఇలా అంటుంది, ఇలా ఇచ్చేయండి, అత్తయ్య గారే ఫోన్ చేస్తున్నారు కదా, అత్తయ్యతో నేను అన్నీ చెప్పేస్తాను, ఇలా ఇచ్చేసేయండి అని అంటూ శరణ్య ఫోన్ని లాక్కుంటుంది. అప్పుడే దర్శన్ టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. అప్పుడు వీడియో కాల్లో ఆనంద కనిపిస్తూ ఉంటుంది. అమ్మ శరణ్య అని అంటే అత్తయ్య గారు నేనే మీకు కాల్ చేద్దామని అనుకున్నాను అత్తయ్య గారు, అంతలోపు మీరే కాల్ చేశారు అని అంటూ సమీర శరణ్య అంటే అప్పుడే అవునా ఏమైందమ్మా ఎందుకు చేద్దామనుకున్నావు అని అంటూ ఉంటే ఇక అప్పుడే దర్శన్ సమీర ఇద్దరు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక వెంటనే శరణ్య ఇలా అంటూ ఉంటుంది, అదే అత్తయ్య గారు నేను మీకు ఎందుకు కాల్ చేద్దాం అనుకున్నానంటే ఇక్కడ అని అంటూ శరణ్య ఇలా చెప్పేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద వింటూ ఉంటుంది. దర్శన్ సమీర టెన్షన్ పడుతూ ఉంటారు. వాళ్ళిద్దరిని మరి సమీరాని బయటికి శరణ్య గెంటించేలా చేస్తుందా, అసలు ఏం జరుగుతుంది, ఆనందకి అసలు విషయం చెప్తుందా చెప్పదా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.